ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ స్టోరీ చెప్తాను, మంచిగా విను. నేను doctor AVS, psychiatrist, sexual medicine specialist. So Naresh అని ఒక పిల్లవాడు 9th class వరకు అంతా సవ్యంగా జరిగింది. 10th క్లాస్‌లో వాళ్ళ ఫ్రెండ్స్ అరే ఇట్లా వీడియోస్ ఉంటేరా చూస్తే మజా ఉంటది అది ఇది అని చెప్పేసరికి వాడు చూడడానికి ట్రై చేసిండు. కానీ అప్పుడే మొబైల్ దొరకలేదు, వీడియోస్ దొరకలేదు. ఓ 1-2 మంత్స్ తర్వాత ఫోన్ దొరికింది. అప్పుడు ఎక్కడ దొరుకుతుందో సైట్ అవన్నీ చూసి చూడడం మొదలుపెట్టిండు. అట్లా కొన్ని నెలలు చూసిన తర్వాత ఒకసారి ఏమైందంటే వీడియో చూసేటప్పుడు ఆటోమేటిక్‌గా అంగం గట్టిపడి కొంచెం సేపు అయినాక వీర్యం వచ్చేసింది. వాడికి అర్థం కాలే ఏందిరా బాబు ఇదంతా అని చెప్పి. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అడిగినారు ఇట్లా అయిందిరా అంటే, "ఏ ఇప్పుడారా ఎప్పుడో అయిపోయింది మాకు. మేము రోజు ఇట్లా కొట్టుకుంటాం, HP చేస్తామని వాళ్ళ ఫ్రెండ్స్ ఓవర్‌గా చెప్పేసరికి ఇక వీడు కూడా ఏందంటే ఛాన్స్ దొరికినప్పుడల్లా వీడియో చూడడం. ఎప్పుడో ఒకసారి ఇంట్లో ఎవరు లేరు, బాత్రూమ్‌లో ఎవరు లేరు, లైక్ ఫోన్ తీసుకోవచ్చు అన్నప్పుడు మాత్రం HP కొట్టుకోవడం అనేది జరిగింది. ఇదంతా ఇక్కడ వరకు నడిచింది. ఈ తర్వాత ఏమైంది అంటే వాడికి వీడియోస్ చూస్తూ ఉంటే సాటిస్ఫాక్షన్ అనేది పూర్తిగా అవ్వలేకపోయింది. సో HP కొట్టుకుంటేనే హ్యాపీగా ఫీల్ అయితుండే. సో రెగ్యులర్‌గా HP చేసుకోవడం అనేది అలవాటు పడ్డది. అలవాటు పడ్డ తర్వాత కొన్ని నెలల తర్వాత లైక్ 1 are 2 years తర్వాత రాత్రిపూట నిద్రలో వీర్యం కారిపోవడం అనేది గమనించాడు. ఈ వీర్యం కారిపోగానే అరే ఏందిరా ఇది కొంచెం నాకు టెన్షన్ అనిపిస్తుంది, వీక్‌నెస్ అనిపిస్తుంది, మోకాలు నొప్పులు, వీపు నొప్పులు, ఏకాగ్రత లేకపోవడం, సన్నగా అయిపోవడము, ఆకలి కాకపోవడం, బరువు తగ్గడం ఇవన్నీ సమస్యలు ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్‌ని అడిగిండు వాడు. అరే ఎట్లరా మామ నాకు ఇట్లా అయితున్నది అంటే, ఏం కాదురా నువ్వు రాత్రిపూట నిద్రలో ఉన్నప్పుడు నిజంగానే నువ్వు HP చేసుకున్నట్టు కల పడతది. ఆ టైంలో వీర్యం వస్తది. యాక్చువల్‌గా కలలో వస్తదనుకుంటావు. కానీ నిజంగానే ఇక్కడ వీర్యం వస్తుంది కదా! అంటే అవురా నాకు అట్లనే కల పడుతుంది. ఏదో అమ్మాయి దగ్గరకు పోయినట్టు, నాకినట్టు, పీకినట్టు, పీసుకున్నట్టు, సెక్స్ చేసినట్టు ఏదో ఒకటి కల పడేసరికి కలలో వీర్యం వచ్చిందనుకుంటున్నాను. కానీ నిజంగా చూస్తే పొద్దున్న లేచే వరకు అంత పచ్చి పచ్చిగా ముద్ద ముద్దగా అయిపోయింది. డ్రాయర్ గాని, ప్యాంట్ గాని అనుకున్నాడు. ఇక్కడ వరకు కూడా నడిచింది. ఈ తర్వాత ఏమైంది? ఇమ్మీడియేట్‌గా వాడు వాళ్ళ ఫ్రెండ్స్‌ని అడిగినప్పుడు నెక్స్ట్ ఏం చెప్పిండంటే, చూడరా నువ్వు చూసే ఏజ్ అయిపోయింది. HP చేసుకునే ఏజ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఏందంటే సెక్స్ చేసే ఏజ్ కాబట్టి నువ్వు సెక్స్ చేయడానికి ట్రై చేయి అంటే, ఎవరితోటిరా ఏందిరా అనేసరికి, ఏమో మనకు తెలిసిన వాళ్ళు మస్తు నేను రెగ్యులర్‌గా చేస్తున్నాను వాళ్ళ ఫ్రెండ్స్ అనేసరికి వీడు కూడా ఒక 2-3 మంత్స్ తర్వాత ఛాన్స్ దొరికింది. అప్పుడు ఏంటంటే ఆ 2-3 మంత్స్ విగరస్‌గా వాడు ట్రై చేసినప్పుడు చేయాలి, చేయాలి ఛాన్స్ దొరకాలని ఫుల్ ఎక్సైట్‌మెంట్‌లో ఉండిపోయిండు. ఆ ఫుల్ ఎక్సైట్‌మెంట్‌లో ఉన్నప్పుడు అమ్మాయి దగ్గరికి లక్కీగా అంటే వాడి దృష్టిలో పెట్టుకుంటే వాడికి లక్కీగా అమ్మాయి దగ్గరికెళ్ళే ఛాన్స్ దొరికింది. That might be girl ఫ్రెండా, లవరా, ప్రాస్టిట్యూటా, పక్కింటి ఆంటీనా ఎవరైనా గాని. ఇదేందంటే 3-4 మంత్స్ నుంచి ఉన్న ఎక్సైట్‌మెంట్ ప్లస్ అంతకంటే ముందు విపరీతంగా HP చేయడము, సెక్స్ వీడియో చూడడం అలవాటయ్యేసరికి అక్కడ పోయేసరికి అమ్మాయి, ఆంటీ ఎవరో ఒకరు టచ్ చేసేసరికి వీడికి వీర్యం కారిపోయింది. ఇక వీర్యం కారిపోగానే టెన్షన్ స్టార్ట్ అయింది. ఏందిరా బాబు నా ఫ్రెండ్స్ అందరూ అర్ధగంట, గంట చేస్తారన్నారు. నాకు అర నిమిషం కాదు కదా అసలు ఇంకా స్టార్టే చేయలేను, ముద్దు ముచ్చట్లు పెట్టలే. అమ్మాయి డ్రాయర్ ఇప్పగానేనో, ప్యాంట్ ఇప్పగానో నాకు కారిపోయింది ఇదేంది? సరే అట్లా ఇట్లా ఒక గంట, 2 గంటలు ట్రై చేసిండు. వాడి తర్వాత అంగం గట్టిపడలే. ఫుల్ డిప్రెషన్ తోటి బయటకొచ్చేసిండు. డిప్రెషన్ కాదు సారీ. ఫుల్ స్ట్రెస్ తోటి బయటకొచ్చిండు. ఇది ఇట్లా నడుస్తున్నది. వాళ్ళ ఫ్రెండ్‌కి వచ్చి చెప్పిండు, ఏందిరా నువ్వు అర్ధగంట చేస్తాను నేను అర నిమిషం కూడా చేయలేకపోయినా అంటే స్టార్టింగ్ మామ అట్లనే ఉంటది. నువ్వు ఒక 4, 5 సార్లు రెగ్యులర్‌గా వెళ్ళు మంచిగా ఉంటుంది. తగడ తగడ ఎంజాయ్‌మెంట్ ఉంటుంది. నీకు ఈ అమ్మాయి కాదు ఆ పోరిని ఈ పోరిని ఇస్తా అని మళ్ళీ ఏదో ఆశ చూపిస్తారు ఫ్రెండ్స్. ఆ తర్వాత నరేష్ ఏం చేశారంటే సరే ఒక మంచి సమయం కొరకు ఎదురు చూసి మళ్ళీ ఒక 1-2 మంత్స్ తర్వాత మళ్ళీ ఛాన్స్ దొరికితే వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత ఈసారి కూడా అదే ఘోరం. ఏంది అంటే అసలు ఎంట్రీ కాదు కదా! జస్ట్ చెడ్డి కింది కన్నమా పచ్చిగా అయిపోయింది అన్నట్టు అయిపోయింది. ఇక వీడు బర్దాష్ కాలే. ఇదేంద్రా బాబు అని బయటకొచ్చిండు.
బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ ఉంటారుగా, వాళ్ళు అడిగిండు. అందులో ఒకడు హుషారు ఉన్నోడు ఏమన్నాడంటే, అరే అట్లా కాదురా నువ్వు సెక్స్ టాబ్లెట్ వేసుకో, లైక్ పేరైతే ఈ వీడియోలో చెప్పలేను, సెక్స్ టాబ్లెట్ వేసుకో అని వాడు హుషారుతనం ఉపయోగించి చెప్పిండు. అదంతా హుషారుతనం ఎట్లా దారితీస్తుందో చూడు నువ్వు. వాళ్ళు అనుకుంటారు హుషారుతనం, నువ్వు అనుకుంటావు నీ ఫ్రెండ్ హుషారు, వాడు ఫాస్ట్ ఉన్నాడు నాకంటే. సరే బట్ సెక్స్ టాబ్లెట్ వేసుకొని పోతారు. పోగానే ఓ ఇక దుమ్ము దులుపడమే, అర్ధ గంటనో గంటనో ఏదో కొంచెం బ్రేక్ తీసుకొని అయినా చేస్తాడు. చేయగానే అమ్మాయి బాబు ఏమో మంచిగా ఏంద్రా బాయ్ వాడిని కలిసి నికేష్ గారిని కలవకపోయి ఉంటే ఘోరం ఉంటుండే పరిస్థితి అని నరేష్ అనుకున్నాడు. సో వాడు ఏం చేసిండంటే, ఈసారి నేను మొత్తం సెట్ అయిపోయినా, స్ట్రాంగ్ అయిపోయినా అని చెప్పి ఆ ఒక్క 1 వీక్ తర్వాత 10 డేస్ తర్వాత మళ్ళీ ఛాన్స్ దొరికినప్పుడు మళ్ళీ పోతాడు. కానీ ఈసారి టాబ్లెట్ వేసుకోడు. ఎందుకంటే వాడు ఏమనుకుంటాడంటే నరేష్ నేను సెట్ అయిపోయినా అన్న ఫీలింగ్ ఉంటాడు. ఈ మళ్ళీ ఒకసారి పోయినప్పుడు మళ్ళీ ఆబ్వియస్గా వాడికి ఏమీ కాదు, సేమ్ మళ్ళీ ఒక 1 second 2 second 5 second 10 seconds లోపే, అంటే like before even starting the actual sexual intercourse act కారిపోతుంది. కారిపోయేసరికి మళ్ళీ టెన్షన్, ఇదంతా ఏందిరా. మళ్ళీ ఒక ఫ్రెండ్ని కలిసి అట్లా కాదురా కొన్ని రోజులు బ్రేక్ ఇవ్వు, నువ్వు HP చేసుకుంటూ ఉండు, నీకు గట్టి పడుతుందా లేదా, ఎక్కువసేపు ఉంటుందా లేదా చూసుకోవాలి ఇది అన్నారు. అది అయిపోయిన తర్వాత కొన్ని ఏళ్ళ తర్వాత ఇక వీడియో చూడడము పని కానియడం, వీడియో చూడడము కొట్టుకోవడం, వీడియో చూడడం HP చేయడం, ఇది నడిచింది. ఇది అయిపోయిన తర్వాత వాడికి జాబ్ వచ్చింది, లైక్ పెళ్ళైంది. పెళ్లి కాగానే ఫస్ట్ నైట్ భార్య దగ్గరకు పోయి కూర్చున్నాడు. కొంచెం ముద్దులు ముచ్చట్లు పెట్టి స్టార్ట్ చేద్దామని లోపు కారిపోయింది. మళ్ళీ ఆ పాత రోజులు గుర్తుకొచ్చినాయి. ఏంద్రా బాబు ఇది మళ్ళీ అవే స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు గోళీలు వేసుకోవాలన్నా ఏం చేయాలి, నాకు పరిస్థితి అర్థమవుతుంది, ఆగమాగం అనిపిస్తుంది అని చెప్పి సరే ఏదో ఒకటిగా బయటకు వచ్చేసిండు. ఫస్ట్ నైట్ ఏదో అయిపోయింది. ఇక సెకండ్ నైట్ కంటే ముందు అంటే అదే రోజు పొద్దున పూట మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ అడిగితే ఏదో టాబ్లెట్ చెప్పిండు, ధన్వని ఒక గంట ముందు వేసుకొని పోయిండు, చేసిండు, జబర్దస్త్. వాడు హ్యాపీ, వాడి వైఫ్ కూడా హ్యాపీ. సో ఇట్లా గడిచింది నరేష్కి. థర్డ్ నైట్ మళ్ళీ అప్పుడు వేసుకున్నా ఉంది, ఇప్పుడు మధ్యలో వేసుకోకపోతే వర్కౌట్ కావాలని ఆ రోజు కూడా వేసుకున్నాడు. ఫస్ట్ 3 నైట్స్ ఓకే, అంటే ఫస్ట్ నైట్ ఫ్లాప్ అయినా సెకండ్ అండ్ థర్డ్ నైట్ నడిచింది. ఇక్కడ వరకు ఇట్లుంది. ఈ తర్వాత ఇక వాడు అంటే ఏంది రోజు సెక్స్ టాబ్లెట్ ఎట్లా వేసుకోవాలా అని ఒక ఆలోచన, రెండో దీనికి అలవాటు పడతానని ఒక ఆలోచన, అలవాటు పడే గోళీలా కాదని తర్వాత విషయం, కానీ నరేష్ అనుకున్న ఆలోచనలు చెప్తున్నాను. దీనికి అలవాటు పడుతున్నామో, సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయేమో, కిడ్నీ మీద భారం పడుతుందేమో, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుందేమో, రెండోది జీవితాంతం ఎట్లా వేసుకోవాలా, ఇది ఒక వారం 10 రోజుల తర్వాత వేసుకోకుండా ఉందాము అని ట్రై చేస్తే మళ్ళీ సేమ్ శీఘ్రస్కలనం టచ్ చేయంగానే కారిపోవడం, ఫస్ట్ బాల్కే డకౌట్ అంతే. కొన్నిసార్లు ఎట్లయిపోయింది అంటే బ్యాట్స్మెన్ అటు దిగుతాడు, రన్నర్ ఇటు దిగుతాడు. రన్నర్ ఒక రన్ అంటే బ్యాట్స్మెన్ ఒక రన్ తీస్తే అక్కడికి వెళ్తాడు కదా, కానీ ఏంటంటే వీడు ఇక్కడ ఉన్నప్పుడే రన్అట్ అయిపోయిండు, అంటే క్రీజ్లో కూడా దిగలే, అంటే జస్ట్ టచ్ కూడా చేయలే, ఆ పోంగానే ఎగ్జైట్మెంట్కి అయిపోయింది. ఇక ఇట్లనే గడిచిపోయింది. వాడి వైఫ్ కూడా అంటున్నది ఏంటంటే నాకు సాటిస్ఫాక్షన్ లేదు, పెళ్లి కన్నా ముందు నువ్వు అన్ని మాటలు చెప్పినావు, ఇట్లా సంతోష పెడతా అన్నావు అదంటావు అంటే వీడు అనుకుంటాడు ఓ ఏమో సంతోష పెడతా అన్నా కానీ నేను సెక్స్ విషయం ఎప్పుడు చెప్పలే కదా, ఆస్తి మస్తున్నది, జాబ్ మంచిగా ఉన్నది, శాలరీ 2 లక్షల నెలకి, సో నేను ఆ టూర్ దిప్తా ఈ టూర్ దిప్తా అని ఈ రకంగా అంటే నా భార్యనేమో నేను సెక్స్ పరంగా ఫుల్ సాటిస్ఫై చేస్తా అనుకున్నదేమో, ఏమో ఇదేం జీవితం ఇదేం కర్మ అని ఇంకా విపరీతంగా స్ట్రెస్గా వాడిని అడుగుతాడు, వీడిని అడుగుతాడు, యూట్యూబ్లో వీడియో చూస్తాడు, గూగుల్లో చూస్తాడు, ఆ టాబ్లెట్ ఆర్డర్ పెడతాడు, ఈ టాబ్లెట్ ఆర్డర్ పెడతాడు ఆన్లైన్లో. ఈ నరేష్ జీవితం ఇట్లా నడుస్తూ ఉంటుంది. వాడైతే కంప్లీట్ ఫ్రస్ట్రేషన్లోకి పోతాడు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత లేదా కొన్ని నెలల తర్వాత గొడవలు స్టార్ట్ అవుతాయి ఆటోమేటిక్గా. ఇట్లా చేస్తే ఏంటంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ. ఎందుకంటే బయటనే కారిపోయింది, డ్రాయర్లో కారిపోయింది, ప్యాంట్లో కారిపోయింది, బెడ్ మీద పోకన్నా ముందే కారిపోయింది, లేదా బెడ్ మీద పోకన్నా కారిపోయింది. బెడ్ మీద కారిపోతే ప్రెగ్నెన్సీ ఎట్లా వస్తుంది? ఇట్లా 9 months అయ్యి 1 year అయ్యి 1.5 year అయ్యి ప్రెగ్నెన్సీ రావట్లేదు, వీడు చేయట్లేదు.
ఇంకా టెన్షను, డిప్రెషను, ఆ గోళీలు, ఈ గోళీలు, చెట్లు రోడ్ల పక్కన టెంట్ ఏసుకొని కూర్చుంటారు. అవి వాడిండు, ఏదో పెయింట్ పూసిండు, పెయింట్ పూపించుకున్నాడు అంగంకి, ఇంకేదో గట్టి పడతదని, పెద్దగా అయితది, గట్టి ఇవన్నీ అయినా కూడా ఏం కాలేదు. కొన్ని రోజుల తర్వాత ఏమైతదంటే ఇదే నరేష్‌కి సెక్స్ చేద్దామని వెళ్ళినప్పుడు ఫస్ట్ కోరికలు తగ్గిపోతాయి. వాడి వైఫ్ ఏంది అంటే జస్ట్ సినిమాల్లో ఊహించుకున్నట్టు మల్లెపూలు పెట్టుకొని, తెల్ల చీర కట్టుకొని, మంచిగా బొట్టు పెట్టుకొని, స్టైల్‌గా తయారై వాడి గురించి వెయిట్ చేస్తూ ఉంటది. ఒక గింత బిర్యానీనో ఏదో ఒకటి చేసి. వాడికొచ్చినప్పటి నుంచి దడదడ స్టార్ట్ అయింది. నీయమ్మ ఇదేందిరా బాబు ఇది ఇంతగనం తయారైంది. నాకేమో ఈడ ఏమీ లేదన్న ఫీలింగ్ నరేష్ కలగగానే ఇంకా విపరీతంగా స్ట్రెస్ ఫీల్ అయ్యి వాడికి సెక్స్ కోరికలు తగ్గిపోయినాయి. ఇక వాడు ఏం చేసాడంటే నేను క్రికెట్ ఆడిన ఇవాళ అలసిపోయినా, నేను ఈ రోజు కాదు రేపు చేద్దాం. నాకు కాళ్ళు నొప్పి వస్తున్నాయని ఒకరోజు, చేతులు నొప్పి వస్తున్నాయి ఒకరోజు, మూడ్ బాలేదని ఒకరోజు, ఆఫీసర్ తిట్టిండని ఒకరోజు, ఇక జ్వరం వచ్చిందని ఒకరోజు, ఏదో ఒకటి చేసి ఇట్లా పోస్ట్‌పోన్, పోస్ట్‌పోన్. ఎందుకంటే కోరికలు లేవుగా, చేయబుద్ధి అయితలేదు అసలు ఇదేం జీవితం, ఇదేం సెక్స్ అన్న ఫీలింగ్ కలిగింది నరేష్‌కి. ఆ తర్వాత తర్వాత ఇంకా వైఫ్ మరి కొంచెం ఫోర్స్ చేసేసరికి సరే చేద్దాము అంటే ఈసారి మాత్రం నరేష్ జీవితంలో ఏం జరిగిందంటే అసలు అంగం గట్టే పడలే. పాయింట్ మంచిగా అర్థం చేసుకో. అంటే ఆ రోజు కంటే ముందు వరకు అంగం గట్టిపడి తొందరగా మెత్తబడిపోయింది. ఇప్పుడేందంటే ఇప్పుడు నార్మల్‌గా మగవాళ్ళకి ఏ సైజ్ అయితే అంగం ఇట్లా చిన్నగా ఉంటదో అట్లనే ఉండిపోయింది భార్య దగ్గరికి పోయినా. ఈడికి అర్థం కాలే. నీయమ్మ గట్టి పడ్డప్పుడు కనీసం టచ్ చేస్తదో, నోట్లో పెట్టుకుంటదో నా భార్య చపరిస్తది, ఎంజాయ్ చేస్తది. ఇప్పుడు అసలు గట్టి పడట్లేదని ఇంకా స్ట్రెస్‌లోకి పోతాడు. ఇక వాడు బర్దాష్ కాదు వాడికి. ఏందిరా ఇది అని చెప్పి. ఇంక అప్పటి నుంచి కంప్లీట్‌గా అంటే ట్రూ డిప్రెషన్, క్లినికల్ డిప్రెషన్, నిద్ర పట్టకపోవడము, ఆకలి కాకపోవడము, జీవితం మీద విరక్తి పుట్టడం, ఏమో చనిపోతేనే మేలురా బాబు! నేను నా భార్యను సాటిస్ఫై చేయలేకపోతున్నాను. అనవసరంగా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తున్నా ఇట్లా అని చెప్పి విపరీతమైన ఫ్రస్ట్రేషన్. సో, ఈ నరేష్ స్టోరీని ఓవరాల్‌గా వన్ లైన్‌లో, సింగిల్ లైన్‌లో షార్ట్‌గా చెప్పాలంటే చూడు. సెక్స్ వీడియోస్ చూడడం అలవాటు చేసుకున్న నరేష్ హస్తప్రయోగం చేయడం మొదలుపెట్టి దాంతోటి కూడా సాటిస్ఫాక్షన్ దాంతోటి సాటిస్ఫాక్షన్ పొందే టైంలో నైట్ ఫాల్ అవ్వడం వల్ల వీక్‌నెస్ అవి ఇవి వచ్చి, ఆ తర్వాత సెక్స్ చేస్తేనే బెటర్ కదా అన్న ఫీలింగ్ తోటి సెక్స్ చేయడానికి ప్రాస్టిట్యూట్ దగ్గరకు, ఫ్రెండ్ దగ్గరకు పోయినప్పుడు శీఘ్రస్ఖలనం సమస్య వచ్చి, అది దాంట్లో ఫ్రస్ట్రేషన్ వచ్చి, అదో ఏదో గోల్ చేసుకొని ఒక 2, 3 సార్లు మంచి చేయడం, ఒక 2, 3 సార్లు ఫెయిల్ అవ్వడం అట్లా అయిపోయిన తర్వాత కొన్నేళ్ల తర్వాత పెళ్ళైన తర్వాత మళ్ళీ శీఘ్రస్ఖలనమే సమస్య వచ్చి డకౌట్ కావడం, భార్యకి, భర్తకి, వీడికి వాడి వైఫ్‌కి విపరీతంగా గొడవలు ఇవన్నీ అయిపోయినాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత చేయలేకపోతే అటు ప్రెగ్నెన్సీ రాలేదు, ఇటు సెక్స్ కోరికలు తగ్గినాయి. తగ్గిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వీడు షాక్ అయ్యే విషయం ఏందంటే అసలు అంగం గట్టి పడట్లేదు, అంగస్తంభన సమస్య. సో, నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈ వీడియో చేయడానికి నరేష్ యొక్క జీవితంలో ఇన్ని ఫేజెస్ ఉన్నాయి కదా! వీడియో చూడడం, HP చేయడం, సెక్స్ చేయడము, అక్కడ శీఘ్రస్ఖలనం రావడము, వీర్యం నిద్రలో గారిపోవడము, నైట్ ఫాల్ అంటారు దాన్ని. తర్వాత పెళ్ళైన తర్వాత శీఘ్రస్ఖలనం, తర్వాత కోరికలు తగ్గడం, తర్వాత లాస్ట్ ఏందంటే అంగం గట్టి పడకపోవడం. సో, ఈ 8 స్టేజెస్‌లో నీ స్టేజ్ ఏంటి? అంటే నీకున్న ప్రాబ్లమ్ ఏంది? క్లియర్‌గా నాకు కామెంట్ చేయడానికి ప్రయత్నించు. And if it is important take tele consultation. నేను మళ్ళీ రీసెంట్‌గానే ఆన్‌లైన్ అపాయింట్‌మెంట్ ఇవ్వడం మొదలుపెట్టాను. అందుకే ఈ స్పెషల్‌గా వీడియో చేసిన, చాలా రోజుల నుంచి గ్యాప్ వచ్చేసింది. సో, నేను మళ్ళీ చెప్తున్నాను, Dr AVS, psychiatrist, sexual medicine specialist, Sparsha hospital, Dwaraka Nagar, Nizamabad. Next వీడియోలో ఇంకా నెక్స్ట్ టాపిక్ తోటి, ఇంట్రెస్టింగ్ స్టోరీ తోటి కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. బాబాయ్.